మీరే చూడుర్రి. రెండు చోట్ల వే ఓట్లు వేయించండి, ఓట్లపై రేవంత్ సంచలన వ్యాఖ్య, దొంగ ఓట్లను ప్రోత్సహించేలా మాటలు. ఇతర రాష్ట్రాలలో ఉన్న తెలంగాణలో రెండు చోట్ల ఓటు వేయించాల్సిందన్న సీఎం సంచలనంగా మారిన ఏది కామెంట్స్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రెండు చోట్ల ఓట్లు వేయించమంటే దొంగ ఓట్లకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సహకరిస్తున్నాడు అనేది ప్రధాన అంశంగా కూడా వస్తుంది. ఇక దానితో పాటుగా మరో అంశం యోగిడ ముప్పై ఆరు గంటల నిరసన దీక్ష, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ప్రకటన, రైతులను ఆదుకోవాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రైతుల పరిస్థితి ఎట్లున్నదంటే ఇగో గిట్లున్నది. సాగునీరు కోసం భగీరథ ప్రయత్నం అంటూ కూడా ఒక అంశాన్ని చూడొచ్చు. పశువుల మేత అయిన పంట అంటూ ఇంకో అంశాన్ని చూడొచ్చు. తాగునీళ్ల రాక అవస్థలు అంటూ కూడా ఇంకో అంశాన్ని చూస్తున్నాం. ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే వ్యవహారం ఇదే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు మీరు చూడుర్రి, ఓ పక్కన అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అనేక రకాలుగా కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. నీళ్ల కోసం, పంట కోసం, దానితో పాటు బావులు చెలిమెలల్లో నీళ్లు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడింది. నేను ఒకటే అంశాన్ని చెప్తా, చేతు మీ చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది, మీ తలరాతను మీరే మార్చుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనేది కాదు, చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. మీతో పాటు ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వెలికితీసి చెప్పేది మాత్రం వైఆర్టీవీ న్యూస్ ఛానల్ మాత్రమే, దాంతోపాటు ప్రజా వెలుగు న్యూస్ ఛానల్. నేను చెప్తున్నా కదా, ఇక్కడ double nine zero eight five seven two triple six అనే నెంబర్కి మీ యొక్క సహకారం కూడా అందించండి. భవిష్యత్తులో మరిన్ని అంశాలతోని ఎప్పటికప్పుడు ఒక నిజమైన జర్నలిజాన్ని, నిజమైన వార్తలను అందించే ప్రయత్నం మాత్రం నేను చేస్తూనే ఉంటా నిరంతరాయంగా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంచలన రాష్ట్రం నా వల్లనే వచ్చిందని చెప్పి.